చెప్పాను నేను డిబేట్కు నేను యేసు దేవుడా కాదా అనే డిబేట్ని నేను చేయనని ఎందుకన్నానంటే మొదటి శతాబ్దంలో డిబేట్ లేదు. యేసు దేవుని కుమారుడని నిరూపించటానికే డిబేట్లు జరిగాయి, చర్చలు జరిగాయి, బహిరంగ సవాళ్ళు జరిగాయి.
కుమారుడని నిరూపింపబడెను.
అందుకనే నేను ఎవరిని మాయ చేయట్లేదు. మరి ఇంకొక అబద్ధం ఆడారు, ఈయనే కాదు, ఫేస్బుక్లోనూ చాలామంది నా మీద అభాండాలు వేసినందుకు వీళ్ళు ముస్లింలకు అమ్ముడు పోయారా, యెహోవా సాక్షులకు అమ్ముడు పోయారా అనే ఒక మాట మాట్లాడుతున్నారు. దయచేసి నాతో ఇన్ని సంవత్సరాలు తిరిగిన వారే సాక్ష్యం. నేను ముస్లింలకు అమ్ముడు పోలేదు. ఎందుకు అమ్ముడు పోతాను? నాకేమైనా ముస్లింలతోటే యేసుదేవుని కుమారుడని మీరు ఒప్పుకుంటేనే నేను మీతో మాట్లాడతానన్నప్పుడు ఎవరు రాలేదు నాకు. యాక్చువల్గా ఈ ప్రవీణ్ పగడాల గారికి కూడా నేను ఒకసారి మాట్లాడి చెప్పాను. వాళ్ళు హైదరాబాద్ నిజాం కాలేజీలో ఇమ్రాన్ అనే ఆయనతో యేసు దేవుడు అని నిరూపిస్తాను అన్నప్పుడు ఆ జక్ ఆయన వాళ్ళ ఏమంటారు జెర్రీ థామస్ అంటే ఆయనకు ఫోన్ చేశాను నేను, పది నిమిషాలు మాట్లాడాను.
జెస్సీ
అది వాళ్ళ విజ్ఞతకే వదిలేశాను. బాబు మీరు యేసు దేవుని కుమార్ దేవుడు అని పోతే మీరు గెలవలేరు అని ఇప్పటికీ నేను చెప్తున్నాను. ప్రతి వాడిని యేసుక్రీస్తు దేవుని కుమారుడని ఒప్పించండి. ప్రతి వాని మోకాలు యేసునామములో దేవుని ముందు వంచడమే క్రైస్తవులకున్న ఆజ్ఞ అనేది ప్రతి క్రైస్తవుడు తెలుసుకోవాలి. ఇది అపోస్తలుల బోధ. అందుకని నేను ఎవరికి అమ్ముడు పోలేదు. ఎందుకంటే అనేక మంది క్రైస్తవులు ఈ ఛానళ్ళ ద్వారా డబ్బు సంపాదించుకుంటున్న సంగతి మీకు ఎరికే, నేను అనొద్దు. అలాగే ఈ ఛానళ్ళ ద్వారా దుర్బోధకులు ఎంతోమంది కోటీశ్వర్లు కూడా అయ్యారు. ఏమి తెలియని వాడు కూడా మోసం చేసి టీవీల ద్వారా ఇప్పటికీ అరగంట ప్రసంగం చేసి మీరు ఆశీర్వదింపబడితే చెక్కులు పంపండి, అవునా కదా, క్యూఆర్ కోడ్లు ఇస్తున్నారంటే మీరు వాళ్ళని ఎలా ఏ విధంగా దుర్బోధలను ప్రోత్సహిస్తున్నారో నాకు తెలియదు. కానీ సత్యానికి సాక్ష్యం ఇచ్చడానికి నన్ను పిలిచినందుకు నిజంగా ఏ ఛానల్ ధైర్యం చేయలేదు, రక్షణ ఛానల్ ధైర్యం చేసింది. సభాముఖంగా నన్ను ఇన్సల్ట్ చేసిన బెనహర్ గారికి, వారి డైరెక్టర్స్కి నేను నా హృదయపూర్వకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఒక సత్యము మీ ద్వారా బయటకు వచ్చింది. ఇప్పుడు ఎవరు ఎవరు అరే ఆ వాదన అది, ఎందుకంటే దేవుని కుమారుడు దేవుడు కాదు అనేది పబ్లిక్గా చెప్పగలిగాను నేను. ఇరవై ఏళ్ళ నుంచి ఫేస్బుక్లలో మాట్లాడుతున్నాను, కానీ సత్యానికి సాక్ష్యంగా నేను ఉండగలిగాను అంటే అది ఒక రకంగా దేవుడు నన్ను మీ దగ్గరికి నడిపించాడని అనుకుంటాను. ఎనీవే, ఇప్పుడు మనం ఆలోచన చేస్తే నా సర్వీసులో నేను ఉద్యోగం చేస్తూ రిటైర్ అయ్యే సమయానికి రెండు లక్షల శాలరీ గ్రాస్ పేలో ఉన్నాను.
నేను సర్వీస్ చేస్తున్నప్పుడే ఎంతోమంది పాస్టర్లకు సమావేశాలకు వెళ్ళాను, ఇప్పటికి కూడా వెళ్తున్నాను. వచ్చిన పాస్టర్లకు చాలామంది నేను ఒక దాదాపు వంద పైగా పాస్టర్ల సమావేశాలు, మండల పాస్టర్ల అసోసియేషన్లోకి వెళ్ళి వాళ్లకు నేను నా సొంత డబ్బులు, నా జీతం డబ్బులు ఇచ్చి ఒక్కొక్కరికి వంద రూపాయలు ఇచ్చి భోజనం పెట్టి సువార్త ప్రకటించుకుంటూ వచ్చాను. ఇప్పటికీ నేను ఎక్కడైనా సువార్తకు పిలిస్తే ఎంత ఇస్తావనే అడగలేదు. కావాలంటే నన్ను పిలిచిన వాళ్ళందరిని అడగండి. నా డబ్బులు పెట్టుకొని, నా ఏమంటారు పెట్రోల్ ఛార్జీలు పెట్టుకొని సువార్త ప్రకటించి వచ్చాను. వాళ్ళు ఇస్తే తీసుకున్నాను తప్ప ఎంత ఇచ్చావని ఆ డబ్బులు వాళ్ళు ఇస్తే డబ్బులు నేను లెక్క పెట్టుకొని జేబులో పెట్టుకొని ఇప్పటికీ నన్ను పిలిచిన వాళ్ళు సాక్షులు, నేను కాదు. ఇంత సాక్ష్యము మీరు తెలియక డబ్బులు కమ్ముడిపోయాడని మీరు అనకపోవచ్చు, కానీ ఫేస్బుక్లో చాలామంది, యూట్యూబ్లలో చాలామంది నన్ను బదనాం చేశారు. అందుకే వాళ్ళకు కూడా సమాధానం చెప్తున్నాను. నేను పెళ్లి చేసిన అనేక మంది మామూలు వాళ్ళు ఐదు వేలు పదివేలు తీసుకుంటారు, కానీ వాళ్ళ కుటుంబమును బట్టి ఫ్రీగా చేసిన పెళ్ళిళ్ళు ఉన్నాయి. వాళ్ళ ఆర్థిక స్తోమతను బట్టి కొన్ని పెళ్ళిళ్ళకు పుస్తే మట్టెలు నేను కొనిచ్చి పెళ్లి చేసి వచ్చాను. ఇది ఈ రోజుకు కాకపోయినా ఒక రోజుకు సాక్ష్యం. దేవుడు దేవుడు కూడా చూస్తున్నాడు కనుక ఈ అపవాదును నేను ఎవరికి అమ్ముడుపోలేదు. నేను ఎవరి ద్వారా ఏమంటారు అది ఫోర్స్తో కానీ చేయట్లేదు. నేను దేవుని కోసము, దేవుని కుమారుని కోసం పోరాడుతూ యేసుక్రీస్తును దేవుని కుమారుడని ఘనపరచడమే నా ముందున అతి ప్రాముఖ్యమైన అంశం.